ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీవు క్షమించరానటువంటి ఒక పెద్ద తప్పును చేస్తున్నావు. ఆ తప్పు వలన ఈ సాయి నీకు మరలా కనిపించమని చెప్పినా కూడా, నీవు ఎంతగా ప్రాధేయపడ్డా కూడా నేను నీకు కనిపించను. కాబట్టి ఆ తప్పేమిటో, మరలా నీవు ఆ తప్పు చేయకుండా ఉండేందుకు నువ్వేం చేయాలో తప్పకుండా తెలుసుకో అంటున్నారు. మరి ఈ సందేశం ద్వారా బాబాగారు మనకి ఏం తెలియజేయబోతున్నారు అనే విషయాల గురించి పూర్తిగా మనం తెలుసుకుందామండి. మరి మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయండి. అలాంటప్పుడు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటారు కదా. అయితే ఒకసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. చాలా చక్కగా మనకి ఎలాంటి సమస్య ఉన్నా కానీ, ప్రేమ సమస్య కానీ, వివాహ సమస్య కానీ, సంతాన సమస్య కానీ, వ్యాపారంలో ఏదైనా నష్టం వాటిల్లున్నా కానీ, ఇలా మనకి ఏ సమస్య ఉన్నా కానీ ఫోన్ ద్వారానే మనకు 100% శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 7386242425. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందామండి. బిడ్డ, నీవు అసలు క్షమించరానటువంటి తప్పును చేస్తున్నావు. మరలా మరలా నీవు ఆ తప్పును కనుక చేస్తున్నట్లయితే, ఆ తప్పును నువ్వు అంటే ఆ తప్పు వలన నువ్వు ఏదైనా కానీ ప్రమాదంలో వాటిల్లితే, బాబా నాకు ఇలా జరిగింది అని మరలా పిలిచినా కూడా నేను పలకను. కాబట్టి నీవు చేస్తున్నటువంటి తప్పేమిటి, ఆ తప్పు నువ్వు మరలా చేయకుండా ఉండేందుకు నువ్వేం చేయాలి అనే విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో తప్పకుండా తెలుసుకో. చూడు, నీలో ఈ మధ్య అతి కోపం చాలా ఎక్కువైపోయింది. ఆ కోపం వలన కనీసం కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉండడం లేదు, ఇరుగు పొరుగు వారితో సఖ్యతగా ఉండడం లేదు, నీ స్నేహితులతో, శ్రేయోభిలాషులతో ఎవ్వరితో కూడా నువ్వు సఖ్యంగా ఉండడం లేదు. ప్రతి ఒక్కరితో కూడా కోపభావంతో ఉంటున్నావు. ఆఖరికి నీ కడుపును పుట్టినటువంటి బిడ్డలతో కూడా నువ్వు చాలా ఎక్కువగా కోపంతో ఉంటున్నావు. అలా నీవు ప్రతిరోజు కూడా కోపంగా ఉండడం వలన ఎంతో నష్టం వాటిల్లుతుంది. ఆవేశంలో నీవు నీ కుటుంబాన్ని కూడా దూరం చేసుకునేటటువంటి రోజులు రాబోతున్నాయి. కాబట్టి మెలకువగా ఉండు. దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించవద్దు. కోపంలో ఎవరినైనా కానీ ఒక మాట అంటే తిరిగి మరలా నీవు తీసుకోలేవు కదా. అది నీ తల్లినో తండ్రినో అంటే వారు నిన్ను అర్థం చేసుకోగలుగుతారు. కానీ బంధుమిత్రులలోనో లేదంటే స్నేహితులతోనో ఇరుగు పొరుగు వారితోనో ఈ విధంగా ఆవేశంతో ఏదైనా ఒక మాట అంటే మాత్రం అది చివరికి చిరిగి చిరిగి గాలివానలాగా పెద్ద గొడవగా మారిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించుకొని కొన్ని నిర్ణయాలు తీసుకోవడం మంచిది. అలాగే నీకున్నటువంటి కోపం వలన నీవు చేస్తున్నటువంటి పని దగ్గర కూడా ఇప్పటి వరకు నీవు మంచి ఉన్నతమైనటువంటి గౌరవాన్ని పొందావు. సమాజంలో మంచి గౌరవాన్ని కూడా పొంది ఉన్నావు. కానీ నువ్వు చేస్తున్నటువంటి పని దగ్గర కూడా నీకున్నటువంటి కోపం వలన నలుగురిని దూరం చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి దేని గురించి నీకు అంత కోపం పెరిగిపోతుందో, అసలు ఆ కోపం దేని వలన వస్తుందో ఒక్కసారి నీవే ఆలోచించుకొని ప్రశాంతంగా నీ మనసును ఎప్పటికప్పుడు నిర్మలంగా చేసుకుంటూ ఉండడం అలవాటు చేసుకో. దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించవద్దు. ఏం జరిగినా కూడా అంతా నాకే, నా మంచికే అని ఆలోచించు. ఇప్పుడు నీకు దేనివల్ల అంత కోపం వస్తుందో తెలుసా? అది కూడా చెప్తాను విను. నలుగురు కూడా నా వాళ్ళు అనుకున్నావు, ప్రతిదీ కూడా వారితో పంచుకున్నావు. నీకు ఏదైనా ఒక దాంట్లో లాభం వచ్చిందంటే 10 మందికి చెప్పుకున్నావు. కానీ నీ చుట్టూ ఉన్నవారు, నీ కుటుంబ సభ్యులు కూడా, నీ బంధుమిత్రులు కావచ్చు, ఎవరైనా కానీ నీకు ధనం వచ్చిందని మాత్రమే చూశారు. కానీ నీవు దానివలన ఎంత కష్టం అంటే దానివలన నువ్వు ఎంత కష్టపడ్డావు, ఆ కష్టపడితే దానివలన నీకు వచ్చినటువంటి రూపాయి ఏ విధంగా నువ్వు పొందావు అనేది వారికి అనవసరం. నీవు ఇంత సంపాదిస్తున్నావని అనుకుంటున్నారే కానీ నీవు దానివలన ఎంత బాధపడ్డావు అనేది వారికి తెలియడం లేదు. అలాగే వారి కోసం నువ్వు నాకు ఈ విధంగా నేను ఈ లాభం అంటే నేను ఈ పని చేయడం వల్ల నాకు ఈ లాభం వచ్చింది కాబట్టి రూపాయి వచ్చాయని చెప్పుకున్నావు. కానీ వారేం చేస్తున్నారు? నిన్ను నిలువునా ముంచేయడానికి, అంటే నీ దగ్గరకు వచ్చినటువంటి ఆ ధనాన్ని చూసి కేవలం వారికి ఆశ పుట్టి నిన్ను నిలువున ఆ పని పట్ల అసలు ఏమాత్రం కూడా నీకు ఆసక్తి లేకుండా చేయడానికి శతవిధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కుళ్ళు కుతంత్రాలు జరుపుతూ ఉన్నారు. దానివల్ల నీకు వారిని వదులుకోలేక, అలాగే వారికి సరైనటువంటి అంటే మంచి మాటలు చెప్పలేక, ఏం చేయాలో అర్థం కాక నలిగిపోతూ ఉన్నావు. వారి గురించి వదిలేసాయి. ఎందుకంటే ఎవరైనా కానీ రూపాయి ఉన్నప్పుడు నీ దగ్గరకు వస్తారు, లేనప్పుడు దూరం అయిపోతారు. ఇప్పుడు అంటే ఎప్పటి నుండో లేనటువంటి బంధాలు కూడా ఇప్పుడు ఏర్పడ్డాయంటే నీ దగ్గర ఉన్నటువంటి డబ్బులు చూస్తే కదా. కాబట్టి అలాంటి వారిని అసలు ఎప్పుడూ కూడా దరిచేరనివ్వద్దు. వారి పట్ల కాస్త అప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండు. కేవలం నీ ఇంట్లో ఉన్నటువంటి నీ తల్లిదండ్రుల మాటలు, లేదంటే నీ భార్య పిల్లల మాటలు మాత్రమే విను. లేదంటే నీకు అత్యంత సన్నిహితంగా ఉండేటటువంటి శ్రేయోభిలాషులు, బంధుమిత్రులు, అలాగే స్నేహితులు నీ వారు నా వారు అనుకుంటూ ఎప్పుడూ కూడా చక్కగా నిన్ను ప్రేమగా, అంటే నువ్వు పడిపోయినప్పుడు కానీ నిలుచున్నప్పుడు కానీ ఏదైనా కానీ ఒకటే సమభావంతో చూసిన వారిని ఎప్పుడూ కూడా గౌరవించు. వారిని మాత్రం నీ కోపంతో దూరం చేసుకోవద్దు. అందరి మనస్తత్వం ఒకలా ఉండదు కాబట్టి జాగ్రత్తగా ఆలోచించడం నీకే మంచిది. ఒక్కసారి మనం తీసుకునేటటువంటి నిర్ణయాల వలన, మన కోపం వలన మన బంధాలు కూడా దూరం అయ్యే ప్రమాదం ఉంది. ఒక్కసారి దూరం అయితే తిరిగి మరలా ఆ బంధాన్ని నీవు అంటే మునుపటిలా చక్కగా ఆనందంగా వారితో గడపలేవు. కాబట్టి ఏదైనా తప్పు వాటిల్లి ఏదైనా ఒక బంధం నీ నుండి దూరం అయితే నీవు మరలా తట్టుకోలేవు. ఆ బాధను తట్టుకోలేక మరలా మరలా నరకాన్ని అనుభవించేటటువంటి రోజులు రాకముందే ఇప్పటి నుండే జాగ్రత్తగా ఉండు. ఏ నిర్ణయం కూడా అనవసరంగా కోపంలో తీసుకోవద్దు. కోపంలో ఎవరిని కూడా ఒక మాట అనద్దు.
నీ మనస్సు నువ్వు కష్టపెట్టుకోవద్దు. చూడు, జరిగిందేదో జరిగిపోయింది. ఇక నుండి నువ్వు చేస్తున్నటువంటి పని గురించి ఎవరికీ కూడా చెప్పవద్దు. ఇప్పటికే నీ కోపం వల్ల నీ కుటుంబ సభ్యులు చాలా నలిగిపోతూ ఉన్నారు. అలాగే ప్రతిరోజు కూడా బాధపడుతూ ఉన్నారు. వారితో కాస్త ప్రేమగా సఖ్యతగా ఉండడం అలవాటు చేసుకో. నీకోసం నీ భార్య బిడ్డలు ఎంతగానో ఆనందంగా ఎదురు చూస్తూ ఉన్నారు. నీవు వారితో సఖ్యతగా లేవని ఎంతో బాధపడుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికిప్పుడే వారితో వెళ్ళి కాస్తైనా ప్రేమను చూపిస్తూ సంతోషంగా వారితో గడుపు. ఈ జీవిత కాలంలో భగవంతుడు మనల్ని ఎన్నాళ్ళు ఉంచుతాడో ఎవరికీ తెలియదు. కాబట్టి ఉన్నప్పుడే బంధాల విలువలు తెలుసుకొని జాగ్రత్తగా ఉండు. చూడు, నీకేదైనా కానీ ప్రమాదం వాటిల్లినా, నీకేదైనా కానీ నష్టం జరిగినా కానీ ముందుగా స్పందించేది నీ కుటుంబ సభ్యులే. నీ తల్లిదండ్రులు, లేదంటే నీ భార్య బిడ్డలో, లేదంటే నీ తోబుట్టువులో స్పందిస్తారు. కాబట్టి వారిని ఎప్పుడూ కూడా కోపతాపాలతో దూరం చేసుకోకండి. ఏదైనా కానీ ఒక మాట వచ్చినప్పుడు దానిని కాస్తైనా కానీ అంటే సర్దుకుపోవడం అలవాటు చేసుకోండి. నీకు ఏదైనా కానీ కాస్త కష్టంగా అనిపించి వారిపై కోపంగా ఉన్నప్పుడు కాసేపు ఏమీ మాట్లాడకుండా అలా ప్రశాంతంగా ఉండడం చాలా మంచిది. అంతేకాని నీలో ఉన్నటువంటి కోపాన్నంతా వారిపై ప్రదర్శించడం మాత్రం అస్సలు మంచిది కాదు. నీ భార్య బిడ్డలు ప్రతిరోజు కూడా నా దగ్గర చెప్పుకొని మొరపెట్టుకుంటూ ఉన్నారు. వారిని అలా చూస్తూ ఉంటే నాకు గుండె తరుక్కుపోతూ ఉంది. చూడు, వారితో ఎంత వీలుంటే అంత సమయాన్ని గడుపు, వారితో సఖ్యతగా ఉండు. ఏదైనా కానీ వారితో పంచుకో. ప్రతిదీ కూడా నీకు అంతా మేలే జరుగుతుంది. ఏది కూడా నీకు కష్టం అనిపించిన వెంటనే ఆ పనిని మానుకో. ఎందుకంటే నీకు కష్టం అనిపిస్తే దాని జోలికి అస్సలు వెళ్ళవద్దు. తర్వాత నీకు ఏదైనా కానీ మంచి మార్గాన్ని అలవాటు చేసేటటువంటి బాధ్యత నేను తీసుకుంటాను. నీలో ఉన్నటువంటి ఈ ఒక్క గుణం వదులుకుంటే నీ జీవితం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. సంతోషంగా నీలో ఉన్నటువంటి కోపతాపాలన్నీ కూడా బయట పెట్టేసి మంచిగా ప్రేమానురాగాలతో నీ జీవితాన్ని మొదలు పెడతావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీకు నచ్చితే మరి కొంతమందికి షేర్ చేయండి. ఓం సాయిరామ్. సర్వేజనా.